హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పాలకూర ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ పాలకూర ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కాస్త పొడుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే ఇందులోకి పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి మిక్సీకి మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కనుంచుకోండి. తర్వాత ఆరు మీడియం సైజ్ పాలకూర కట్టల్ని తీసుకుని రెండు మూడు సార్లు వరకు నీళ్ళలో బాగా కడిగిన తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసి పక్కనుంచుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుని లైట్గా ఇవి ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారంని వేసుకొని ఆయిల్లో అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్లో అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉల్లికారం అంతా పచ్చివాసన పోయి కాస్త దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి. సుమారుగా ఒక ఐదారు నిమిషాల పాటు టైం పడుతుంది. ఐదారు నిమిషాలకి చూస్తున్నారు కదా, ఇలా ఉల్లికారం అనేది కాస్త దగ్గర పడి ఆయిల్ కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఈ పాలకూర అనేది వీలైనంతగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పాలకూర అంతా వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లికారంలో పాలకూర అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ ఆకుకూర అంతా బాగా మగ్గే వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒక ఐదారు నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత మూత తెరిచి చూస్తే చూస్తున్నారు కదా, ఇలా కాస్త ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే టేస్ట్ చూసి సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇలా వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత మూత తెరిచి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి హాట్ హాట్గా అన్నంలోకి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.